రుగాగమ సంధి సూత్రము: కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం అవుతుంది. రుగాగమ సంధికి రెండు సూత్రాలు ఉంటాయి. ఒకటి, కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం అవుతుంది. ఈ మొదటి సూత్రం ప్రకారం మనము తెలుసుకుందాం. తర్వాత రెండో సూత్రం ప్రకారము మళ్ళా వివరంగా దాని గురించి చెప్పుకుందాం. ఈ సూత్రంలో కర్మధారయం అంటే ఏమిటి, రెండు పేదాది శబ్దాలు అంటే ఏమిటి, ఆలు అంటే ఏమిటి, రుగాగమం అంటే ఏమిటి, మనకు వీటి గురించి ఇక్కడ ఉంది చూడండి. కర్మధారయమందు అంటే కర్మధారయం అంటే తెలుసుకోవాలి. పేదాది శబ్దాలు అంటే పేదాది శబ్దాలు అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఆలు శబ్దం అనేది ఇక్కడ ఆలు అంటే ఏమిటి తెలుసుకోవాలి. రుగాగమం అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఇప్పుడు కర్మధారయం అంటే పూర్వపదంలో విశేషణం ఉండాలి, పరపదము నామవాచకం అయి ఉండాలి. పరపదం నామవాచకం అయి ఉండాలి. నామవాచకం అంటే విశేషం అని అర్థం. అంటే విశేషణ విశేషములతో కూడి ఉండేదాన్ని కర్మధారయం అంటారు. కర్మధారయం అంటే విశేషణం విశేషములతో కూడి ఉండేదాన్నే కర్మధారయం అంటారు. ఇక రెండోది, పేదాది శబ్దాలు అంటే ఏమిటి? పేదాది శబ్దాలంటే పేద, బీద, బాలింత, ముద్ద, మనుమ, కొమ. ఈ పదాలను ఏమంటారంటే పేదాది శబ్దాలు అంటారు. వీటినే తెలుగు పదాలని కూడా అంటారు. వీటిని, ఈ పదాలన్నిటినీ పేదాది శబ్దాలు అంటాం, పేదాది శబ్దాలు అంటాం, తెలుగు పదాలని కూడా అంటాము. ఇక పోతే మూడోది, ఇక్కడ ఉన్నటువంటి మూడోది ఆలు అంటే ఏమిటి? ఆలు అంటే ఏమిటి అంటే, ఆలు అంటే శ్రీవాచక శబ్దం. శ్రీవాచక శబ్దం. మరి శ్రీ అనేది అదొక పేరు కాబట్టి మరి నామవాచకానికి చెందినది. శ్రీ అనేది ఆ పదము నామవాచకం అంటే విశేషం అన్నమాట. మరి ఇందాక మనము కర్మధారయం అంటే తెలుసుకున్నాం. కర్మధారయం అంటే విశేషణం ఉండాలి, విశేషం ఉండాలి, రెండు కూడుకొని ఉన్నదాన్నే కర్మధారయం అంటాం. ఇక్కడ ఆలు అంటే స్త్రీవాచకం పదం, మరి స్త్రీ అనేది నామవాచకం కాబట్టి నామవాచకాన్నే విశేషం అని అంటారు. ఇక నాలుగోది రు. రు అనేది ఆగమంగా వస్తుంది. రు అనేది ఆగమంగా వస్తుంది. ఆగమం అంటే మిత్రుని వలె మరి అదనంగా వచ్చి చేరుతుంది. ఒక అక్షరము అంటే ఉన్న అక్షరాలను తొలగించకుండా మరి రు అనేది ఆ అక్షరము అదనంగా వచ్చి చేరుతుంది. ఉదాహరణకు పేదరాలు, బీదరాలు, బాలింతరాలు, ముద్దరాలు, జవరాలు ఈ పదాలు ఉన్నాయి. ఒక్కొక్క పదాన్ని మనము విడదీసుకుందాము. రు అనే ఆ అక్షరము ఎలా అదనంగా వచ్చి చేరుతుందో చూద్దాం, పరిశీలిద్దాం. పేదరాలు పదము, ఈ పదాన్ని విడదీస్తే పేద ప్లస్ ఆలు, పేద ప్లస్ ఆలు. ఈ పేద అన్న పదమేమో ఇది పూర్వపదం, ఆలు అన్న పదమేమో పరపదం. ఈ పేద అన్న పదము పేదాది శబ్దాలకు సంబంధించినది. ఆలు అన్న పదమేమో అది స్త్రీవాచక పదం. అంటే ఆ స్త్రీ ఎలా ఉందంట, చాలా పేదగా ఉన్నది అని ఆ స్త్రీ యొక్క గుణాన్ని గురించి తెలియజేయడం. పేద అన్నది విశేషణం, ఆలు అన్నది నామవాచకం. ఇక్కడ మనకు సూత్రం ప్రకారము కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే, పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే మరి రుగాగమం వస్తుంది అని అనుకున్నాం. మరి ఇక్కడ పేద అనే పదానికి ఇక్కడ ఏం పరమైంది అంటే ఆలు శబ్దం పరమైంది. ఇక్కడ బీదరాలు పదం విడదీస్తే బీద ప్లస్ ఆలు అంటే బీద అనే ఇది పేదాది శబ్దం, ఆ శబ్దానికి ఆలు శబ్దము పరమైతే రుగాగమం రావాలి. ఓకే, పేద ప్లస్ ఆలు, పేద ప్లస్ రు ప్లస్ ఆలు. ఇక్కడ ఈ రుని రు ప్లస్ ఆలు, రు ప్లస్ ఆ ఈ రెండు అక్షరాలను కలపడం వలన మనకు ఈ రా అనే అక్షరము వస్తుంది. ఈ పేద అనేది పేదగా రాసినాం, రు అదనంగా వచ్చింది కాబట్టి రు ప్లస్ ఆ ఈ రెండు అక్షరాలను కలిపితే రా అనే అక్షరం ఏర్పడుతుంది. రా రాసినాం. ఇక మిగిలింది లు, అంటే ఇక్కడ లు రాసుకున్నాం, పేదరాలు అయింది. ఇక రెండోది బీదరాలు. ఈ పదం విడదీస్తే బీద ప్లస్ ఆలు. మరి రు అన్న అక్షరము అదనంగా వచ్చి చేరింది. ఎలా అంటే బీద ప్లస్ రు ప్లస్ ఆలు. ఈ రు అనే అక్షరాన్ని ఆ అనే అక్షరాన్ని రెండు అక్షరాలను కలపడం వల్ల ఇంకో రా అనే అక్షరము వచ్చింది. కాబట్టి బీద బీద రాసినాం, రు ఆ ప్లస్ కలిపితే రా వచ్చింది, బీద రాలు అనే పదము ఏర్పడింది. బాలింతరాలు, ఈ పదం విడదీస్తే బాలింత ప్లస్ ఆలు, బాలింత ప్లస్ రు ప్లస్ ఆ ఆలు. ఈ రుని ప్లస్ ఆని కలపడం వలన రా అనే అక్షరము వస్తుంది. కాబట్టి మొత్తం కలిపితే ఈ బాలింత ప్లస్ రు ప్లస్ ఆలు వీటిని మొత్తం కలపడం వలన బాలింతరాలు అనే పదము ఏర్పడింది. అలాగే ముద్దరాలు, ముద్ద ప్లస్ ఆలు, ముద్ద ప్లస్ రు ప్లస్ ఆలు. ఈ రుని ప్లస్ ఆ ఈ రెండు అక్షరాలను కలపడం వలన ఇంకో ఇక్కడ రా అనే అక్షరము వచ్చింది. ఈ ముద్ద యథావిధిగా రాసినాం, రా అనే అక్షరం రాసినాము, మరి ఇక్కడ లు అనే అక్షరం రాసినాం. ఈ పదం మొత్తము ముద్దరాలు పదము ఏర్పడింది. అలాగే జవరాలు, ఈ పదాన్ని విడదీయడము జవా ప్లస్ ఆలు, జవా ప్లస్ రు ప్లస్ ఆలు, ఈ రెండు అక్షరాలను కలపడం వలన జవరాలు అనే పదము ఏర్పడింది. ఇది రుగాగమ సంధిలోని మరి మొదటి సూత్రానికి సంబంధించినటువంటి ఉదాహరణలు. మరి దీన్ని చక్కగా విద్యార్థులు అర్థం చేసుకోవాలి. ఒక ఉదాహరణకు ఎగ్జామ్లో కూడా పేదరాలు అని పదం ఇచ్చాడు, దాన్ని విడదీయాలంటే పేద ప్లస్ ఆలు అని విడదీయాలి. బీదరాలు పదం విడదీయాలంటే బీద ప్లస్ ఆలు అని విడదీయాలి. రుగాగమ సంధి రెండవ సూత్రం ప్రకారము ఇప్పుడు తెలుసుకుందాం. రెండవ సూత్రం, కర్మధారయమందు తత్సమ శబ్దములకు ఆలు శబ్దం పరమైనప్పుడు పూర్వపదం చివర ఉన్న అకారానికి ఉకారము వచ్చి రుగాగమం అవుతుంది. మరొకసారి సూత్రము వినండి జాగ్రత్తగా. రెండవ సూత్రం, కర్మధారయమందు తత్సమ శబ్దములకు ఆలు శబ్దం పరమైనప్పుడు పూర్వపదము చివర ఉన్న అకారానికి ఉకారము వచ్చి రుగాగమం అవుతుంది. కర్మధారయం అంటే ఏమిటి? పూర్వపదంలో విశేషణము ఉండి పరపదంలో నామవాచకం అంటే విశేషం ఉంటే దానిని కర్మధారయం అంటారు. అంటే విశేషణ విశేషాలతో కూడి ఉండేదాన్నే కర్మధారయము అంటారు. ఇప్పుడు సూత్రం ప్రకారము మనము వివరంగా తెలుసుకుందాం. తత్సమ శబ్దాలు, ఇక్కడ తత్సమ శబ్దాలు అని ఉంది. మరి తత్సమ శబ్దాలు అంటే ఏమిటి? తత్సమ శబ్దాలు అంటే తత్సమ పదాలు గుణవంత, బుద్ధిమంత, శ్రీమంత, ధైర్యవంత, బలవంత. వీటిని తత్సమ పదాలు అంటే తత్సమ శబ్దాలు అంటారు. మరి తత్సమ శబ్దాలకు ఏం పరం కావాలి అంటే ఆలు శబ్దం పరమైనప్పుడు, ఆలు శబ్దం పరమైనప్పుడు ఏమొస్తుంది? పూర్వపదం చివర ఉన్న అకారానికి, పూర్వపదము చివర ఉన్న అకారానికి. ఇది పూర్వపదము, ఇది పరపదం అవుతుంది. ఇది పూర్వపదం, ఆలు అనేది పరపదం. మరి పూర్వపదం చివర ఉన్నటువంటి అచ్చు ఆ, తాలు ఆ ఉంటుంది. ఇక్కడ రెండో పదంలో కూడా ఆ, మూడో పదంలో చివరన ఆ, నాలుగో పదం చివరన ఆ. ఇక్కడ బలవంత ఆ పదంలో చివరి అచ్చు ఆ. ఈ పూర్వపదము చివర ఉన్నటువంటి అకారానికి ఉకారము వచ్చి అప్పుడు రుగాగమం సంధి ఏర్పడుతుంది. అది ఎలాగో ఇప్పుడు పరిశీలిద్దాం. మొదటి పదము గుణవంతురాలు. గుణవంత ప్లస్ ఆ ప్లస్ ఉ ప్లస్ రు ప్లస్ ఆలు. గుణవంత ప్లస్ ఆ ప్లస్ ఉ ప్లస్ రు ప్లస్ ఆలు. ఇక్కడ ఈ ఆ అనేది పూర్వపదం చివర ఉన్న ఆ అకారము, ఈ అకారం తొలగిపోయి ఈ అకారం స్థానంలో ఉకారము వచ్చి చేరుతుంది. చేరినప్పుడు ఈ పదం ఏమైందంటే గుణవంతు అవుతుంది. ఇక ఉకారం వచ్చింది, ఇంకేం రావాలంటే రు, రు అనేది ఆగమంగా రావాలి. మరి ఇక్కడ రు ప్లస్ ఆ ఈ రెండు కలపడం వలన ఒక అక్షరం వస్తుంది. అదేంటంటే రా అనే అక్షరం. ఈ ర్ అంటే ఇక్కడ రాసినాం రా, ఇక మిగిలినది లు అనే అక్షరం ఇక్కడ రాసినాం. మొత్తం కలిపి రాస్తే మరి గుణవంతురాలు అనే పదము ఏర్పడుతుంది. ఇక రెండో ఉదాహరణ చూద్దాం. బుద్ధిమంతురాలు. ఈ బుద్ధిమంతురాలు అనే పదము ఎలా విడదీస్తామంటే బుద్ధిమంత ప్లస్ ఆలు, బుద్ధిమంత ప్లస్ ఆ ప్లస్ ఉ. అంటే సూత్రం ప్రకారం పూర్వపదం చివర ఉన్న అకారానికి ఉకారం రావాలి. అంటే ఇక్కడ తా బుద్ధిమంత ప్లస్ ఆ ప్లస్ ఉ, పూర్వపదం చివర ఉన్న అకారం తొలగిపోయింది. దీన్ని కొట్టివేస్తే, దీన్ని తొలగిపోతే దీని స్థానంలో ఉకారం వచ్చి ఏమైందంటే బుద్ధిమంతు అనే పదం ఏర్పడుతుంది. ఇక మిగిలింది ఏంది? రు అనేది అక్షరము ఆగమంగా అంటే అదనంగా రావాలి. ఇక్కడ ఆలు పదం రాసినాం, బుద్ధిమంతు ప్లస్ ఆలు ఏర్పడింది, రుగాగమం రావాలి. బుద్ధిమంతు ప్లస్ రు ప్లస్ ఆలు, ఈ రు అనే అక్షరం ప్లస్ ఆ ఈ రెండు అక్షరాలను కలపడం వలన ఇంకో రా అనే అక్షరము వచ్చి ఏర్పడింది. మరి ఇంకా ఈ పక్కన లు ఉంది కాబట్టి మొత్తము వీటిని కలపడం వలన బుద్ధిమంతురాలు అనే పదము ఏర్పడింది. మూడో ఉదాహరణ శ్రీమంతురాలు. శ్రీమంతురాలు అనే పదము విడదీసినట్లయితే శ్రీమంత ప్లస్ ఆలు అని రెండు పదాలుగా విడదీసుకున్నాం. ఇది పూర్వపదం అవుతుంది, ఆలు అనేది ఏమో పరపదం. అంటే ఇక్కడ సూత్రం ప్రకారము ఇవి తత్సమ పదాలు. ఈ తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమము మరి పూర్వపదము చివర ఉన్న అకారం తొలగి ఉకారం వచ్చినట్లయితే అప్పుడు రుగాగమం ఏర్పడుతుంది. ఓకే, శ్రీమంత ప్లస్ ఆ ప్లస్ ఉ ప్లస్ ఆలు ఇలా రాసుకున్నప్పుడు ఈ పూర్వపదం చివర ఉన్న అకారం తొలగిపోయి అకారం స్థానంలో ఉకారం వచ్చి మరి అప్పుడు ఏమైందంటే పదము శ్రీమంతు ఆ పదం ఏర్పడుతుంది. ప్లస్ ఆలు, ఈ ఆలు ఇక్కడ రాసినాం. దీని మళ్ళా శ్రీమంతు ప్లస్ రు ప్లస్ ఆలు ఇలా రాసినప్పుడు ఈ రు ప్లస్ ఆ ఈ రెండు అక్షరాలను కలపడం వలన మరి రా అనే అక్షరము ఏర్పడుతుంది. అప్పుడు పదము ఏమవుతుందంటే శ్రీమంతురాలు అనే పదము ఏర్పడుతుంది.
రుగాగమ సంధి పదాలు పరీక్షల్లో వచ్చినప్పుడు ఈ విధంగా విడదీయాలి. పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు, జవ ప్లస్ ఆలు జవరాలు, ముద్ద ప్లస్ ఆలు ముద్దరాలు, మనుమ ప్లస్ ఆలు మనుమరాలు, కొమ ప్లస్ ఆలు కొమర్రాలు. గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు, బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు, శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు, ధైర్యవంత ప్లస్ ఆలు ధైర్యవంతురాలు, బలవంత ప్లస్ ఆలు బలవంతురాలు, విద్యావంత ప్లస్ ఆలు విద్యావంతురాలు, వివేకమంత ప్లస్ ఆలు వివేకవంతురాలు, ధనవంత ప్లస్ ఆలు ధనవంతురాలు, భాగ్యవంత ప్లస్ ఆలు భాగ్యవంతురాలు. ఎవరి భాష వాళ్లకు వినసొంపు పాఠంలోని ముఖ్యమైన ప్రశ్నలు. 1. డాక్టర్ సామల సదాశివ కవి గురించి రాయండి. 2. మనవరాలి మాటలు విని తాతయ్య ఎందుకు అబ్బురపడ్డాడు? 3. కప్పగంతుల లక్ష్మణశాస్త్రి గారు వారి రామచంద్ర ఇగబటు అనడం రచయితకు ఎందుకు వింతగా అనిపించింది? 4. ఆడవాళ్ల నోటనే అసలైన భాష వినగలం, దీన్ని మీరు సమర్థిస్తారా? 2 కారణాలు రాయండి. 5. మీర్ తకిమీర్ కవి నాది ప్రజా కవిత కదా అని ఎందుకన్నాడు? 6. ఎవరి భాష వాళ్లకు వినసొంపు ఎందుకు?